Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
Hello, ఈరోజు మనము చిన్నపిల్లల్లో మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, వాటి గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఉన్నాయో తెలుసుకుందాము. చిన్నపిల్లల్లో చాలా జనరల్గా ఏక్స్ అండ్ పెయిన్స్ అని చాలా కామన్గా వస్తాయి. ఇది గ్రోయింగ్ పెయిన్స్ అంటాము. జనరల్ ఎలా ఉంటుందంటే చిన్నపిల్లల్లో బోన్స్ ఒక్కోసారి సడన్ గ్రోత్ స్పర్ట్ వల్ల బోన్స్ తొందరగా పెరిగి లిగమెంట్స్ కానీ మసిల్స్ కానీ కొంచెము ఆ రేటులో పెరగకపోవడం వల్ల ఎక్కడైతే ఈ లిగమెంట్స్ కానీ టెండన్స్ అంటాం, టెండన్స్ బోన్లో అటాచ్ ఉంటావో అవి వాటిపైన కొంచెము ట్రాక్షన్ పడి నొప్పులు వస్తుంటాయి. ఇది one of the common reason. Most of the time ఇవి వాటంతట అవి సెటిల్ అవుతాయి. కానీ చిన్నపిల్లల్లో మోకాళ్ళ నొప్పులు అనేటివి వస్తూ ఉంటాయి. ఇది ఒక కండిషన్ ఆస్గుడ్ స్లేటర్ డిసీజ్ అంటాము. అంటే మోకాళ్ళ ముందు అంటే మోకాళ్ళ కింద ఉన్న ఎముక వాపు వచ్చి నొప్పిగా ఉంటుంది. అది టచ్ చేస్తే చాలా టెండర్గా ఉంటుంది. స్పోర్ట్స్ గేమ్స్ ఆడినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, ఆడలేకపోతారు. మెట్లు ఎక్కాల దిగాలంటే ఇబ్బందిగా ఉంటుంది. కింద కూర్చొని పైకి లేవాలంటే కూడా నొప్పిగా ఉంటుంది. ఇది చాలా వరకు ఇది కూడా సెల్ఫ్ లిమిటింగ్ కండిషను. మన నీ జాయింట్ కింద పటెల్లార్ లిగమెంటు లెగ్ బోన్కు అటాచ్ అయిన దగ్గర ఇన్ఫ్లమేషన్ వల్ల ఈ నొప్పి వస్తూ ఉంటుంది. ఇది చాలా వరకు సెల్ఫ్ లిమిటింగ్ కండిషను. చిన్న ఎక్స్రే తీస్తే డయాగ్నోసిస్ తెలుస్తూ ఉంటుంది. కానీ ఈ చిన్నపిల్లల్లో విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్స్క్లూడ్ చేయాలి. విటమిన్ డి డెఫిషియన్సీ లెవెల్స్ కనుక్కొని వాటికి అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఒకసారి ఈ నొప్పి దానివల్ల వస్తే తక్కువ అవుతుంది. అదర్వైజ్ ఈ కండిషన్ ఆస్టియోకాండ్రైటిస్ అంటాము, వన్ ఆఫ్ the conditions. ఇది రెస్ట్ తీసుకోవడం వల్ల, కొంచెం ఐస్ అప్లై చేయడం వల్ల, simple pain killers like Brufen కానీ పారాసెటమాల్ తీసుకోవడం వల్ల నొప్పి ఉన్నప్పుడు చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా స్పోర్ట్స్ గేమ్స్ చేసినప్పుడు నొప్పి ఎక్కువైతే ఆ స్పోర్ట్స్ గేమ్స్ అనేది కొంతవరకు రెస్ట్రిక్ట్ చేయాలి నొప్పి ఉన్నప్పుడు. అదర్వైజ్ నొప్పి తక్కువైన తర్వాత నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. ఈ మసిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో స్విమ్మింగ్ చేయడం వల్ల, సైక్లింగ్ అంటే స్టాటిక్ సైక్లింగ్ చేయడం వల్ల ఈ మోకాల్కు ఉన్న మసిల్ స్ట్రాంగ్ అయ్యి ఈ నొప్పి కూడా తొందరగా రిజాల్వ్ అవుతుంది. అందుకని ఇది ఎవరికైతే మోకాలు కింద ఈ లిగమెంట్ అటాచ్ దగ్గర పెయిను, స్వెల్లింగు, టెండర్నెస్ ఉండి నడవడము, మెట్లెక్కడం దిగడము, కింద కూర్చోవడము, స్పోర్ట్స్ ఆడడం వల్ల నొప్పి ఉంటుందో దీన్ని ఆస్గుడ్ స్లీటస్ కండిషన్ అంటాము. మోస్ట్ ఆఫ్ the time ఇది self limiting condition, simple remedies వల్ల తక్కువ అవుతుంది. Ice application, local analgesic cream, simple pain killers, sometimes knee cap వేసుకోవడం వల్ల. అయితే ఏ యాక్టివిటీస్, ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల నొప్పి ఎక్కువ అవుతుందో అది కొన్ని రోజుల వరకు ఆపేయడం వల్ల ఈ కండిషన్ పూర్తిగా తక్కువ అవుతుంది. ఈరోజు మనము యాంకిల్ స్ప్రెయిన్ అంటే ట్విస్టింగ్ ఆఫ్ యాంకిల్ గురించి మాట్లాడుకుందాము. ఈరోజు రేపుల్లో ఇది వెరీ కామన్ ప్రాబ్లము. చాలా వరకు ఏమవుతుందంటే ఇనీషియల్గా దీన్ని నెగ్లెక్ట్ చేస్తారు. క్రానిక్ కావడం వల్ల, క్రానిక్ అంటే చాలా రోజులు నొప్పిగా ఉంటుంది. సరిగా ట్రీట్మెంట్ ఇనీషియల్గా తీసుకోకపోవడం వల్ల ఈ నొప్పి చాలా రోజుల వరకు కొంతవరకు పర్మనెంట్ కావడానికి పాసిబిలిటీ ఉంది. కామన్గా ఈ యాంకిల్ స్ప్రెయిన్ అనేది మనము మెట్లు ఎక్కుతూ దిగుతున్నప్పుడు ట్విస్ట్ అవుతుంది యాంకిల్. సైడ్కున్న లిగమెంటు స్ప్రెయిన్ అంటే కొన్ని ఫైబర్స్ టేర్ అయ్యి పెయిన్, స్వెల్లింగు, మూమెంట్స్ పెయిన్ఫుల్గా ఉంటాయి. అదే యాంకిల్ స్ప్రెయిన్ అంటాము. తర్వాత నడుస్తూ వాకింగ్ చేస్తున్నప్పుడు సడన్గా ఏదైనా చిన్న గుంత ఉన్నప్పుడు ఫీట్ ఈ గుంతలో పడినప్పుడు యాంకిల్ ట్విస్ట్ అవుతుంది. అదేవిధంగా ఫుట్బాల్ స్పోర్ట్స్ ఇంజరీస్లో వెరీ కామన్ స్ప్రెయిన్ యాంకిల్ అనేది ఫుట్బాల్ కానీ ఎనీ ర్యాకెట్ గేమ్స్ కానీ కామన్గా జరుగుతుంది. అదేవిధంగా టూ వీలర్స్లో కామన్గా టూ వీలర్ యాక్సిడెంట్స్లో కూడా యాంకిల్ స్ప్రెయిన్, స్పెషల్లీ స్టాండ్ చేస్తున్నప్పుడు తీస్తున్నప్పుడు సడన్గా యాంకిల్ ట్విస్ట్ అవుతుంది ఒకవేళ మన ఫీట్ సరిగా పెట్టకుంటే. దీని సిమ్టమ్స్ ఎలా అంటే side of the ankle, outside of the ankle immediate swelling వస్తుంది, నొప్పి అవుతుంది, మనం ప్రెస్ చేస్తే నొప్పిగా ఉంటుంది. ఈ విధంగా యాంకిల్ స్ప్రెయిన్ అయిన వాళ్ళు మెడికల్ అడ్వైజ్, డాక్టర్ అడ్వైజ్ తీసుకోవాలి. సమ్టైమ్స్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఫ్రాక్చర్ ఉంటుంది. ఈ యాంకిల్ ట్విస్టింగ్ వల్ల కొంచెం సివియర్ ట్విస్టింగ్ ఉంటే యాంకిల్ ఫ్రాక్చర్ కావడానికి పాసిబిలిటీ ఉంది. అందుకని ఎక్స్రే తీసుకోవాలి. మోస్ట్ ఆఫ్ the time ఈ ఎక్స్రేలో ఫ్రాక్చర్ లేదంటే ఈ అక్యూట్ కండిషన్ను ఇమీడియట్గా మనం కొంచెం ఐస్ పెట్టి స్వెల్లింగ్ తగ్గించడము, పెయిన్ కిల్లర్ తీసుకోవడము, లోకల్ అనాల్జెసిక్ క్రీమ్ రాయడం వల్ల నొప్పి తక్కువ అవుతుంది. కానీ చాలా వరకు డాక్టర్ చూసిన తర్వాత ఒకవేళ స్ప్రెయినే ఉంటే, ఫ్రాక్చర్ లేకుంటే దీనికి షార్ట్ ఇమోబిలైజేషన్ అంటే ప్లాస్టర్ వేసి ఓ 2 వీక్స్ రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే నడిచే ప్లాస్టర్ వేస్తాము. ఏది fibre cast, water proof plaster వేసి కింద ప్లాస్టర్ స్లిప్పర్ పెట్టి నడవచ్చు.
ఆఫీస్కి వెళ్ళొచ్చు, అని డ్రైవింగ్ చేయడానికి వీలుండదు. 2 వీక్స్ తర్వాత ఈ ప్లాస్టర్ తీసేస్తే నొప్పి చాలా వరకు తక్కువ అవుతుంది, స్వెల్లింగ్ తగ్గుతుంది. తర్వాత ఫిజియోథెరపీ చేయవలసి ఉంటుంది. యాంకిల్ ఎక్సర్సైజెస్, ఫిజియోథెరపీ చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ యాంకిల్ స్ట్రాంగ్ అవుతుంది. కామన్ ఎక్సర్సైజెస్ మనము వామ్ వాటర్ ఆఫ్ బకెట్లో కొంచెం సాల్ట్ వేసి 2 ఫీట్ వాటర్లో పెట్టి సైడ్ టు సైడ్ పైకి కిందికి కడపడం వల్ల ఎక్సర్సైజెస్ బాగుంటుంది, స్ట్రెంథనింగ్ అవుతుంది. తర్వాత చిన్న ప్లే మార్బుల్స్ కూడా వేసి మన టోస్తోన పికప్ చేయడం వల్ల కూడా ఫీట్ అండ్ యాంకిల్ ఎక్సర్సైజెస్ అవుతుంది. కొంచెం తర్వాత స్పెషల్ యంగ్స్టర్స్ ఎవరైతే స్పోర్ట్స్ గేమ్స్ ఆడాలనుకుంటున్నారో వాళ్ళు వాబుల్ బోర్డ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అంటే balancing exercises. Most of the ankle sprains ఎందుకు జరుగుతాయంటే మన ప్రోప్రియోసెప్షన్ అంటాం, మన యాంకిల్లో ఉన్న సెన్సేషన్ సరిగా లేదు. అంటే మనం నడుస్తున్నప్పుడు మన యాంకిల్ పొజిషన్ మనం చూడకుండా తెలుసుకోగలగాలి. ఎవరిలో అయితే తక్కువ ఉందో యాంకిల్ స్ప్రెయిన్స్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఫిట్నెస్ తక్కువ ఉండడం వల్ల కూడా ఈ యాంకిల్ స్ప్రెయిన్ అవుతూ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు ఫుట్బాలర్స్ కానీ క్రికెట్ ప్లేయర్స్ కానీ పైకి జంప్ చేసి కింద పడతారు కానీ వాళ్ళకి స్ప్రెయిన్స్ కావు. ఎందుకంటే ఆ విధంగా కింద పడ్డప్పుడు మోస్ట్ ఆఫ్ the ఈ లోడ్, బాడీ లోడ్ అనేది మసిల్స్ పైన పడుతూ ఉంటుంది. లిగమెంట్స్, బోన్స్ ప్రొటెక్ట్ అవుతాయి స్ట్రాంగ్ మసిల్స్ ఉండడం వల్ల, ట్రైన్ కావడం వల్ల. అందుకని ఈ మన ఎవరికైతే ఫిట్నెస్, స్పోర్ట్స్ పీపుల్కి ఎవరికైతే ఫిట్నెస్ తక్కువ ఉందో వాళ్ళలో ఈ యాంకిల్ స్ప్రెయిన్స్ చాలా కామన్గా ఉంటాయి. సో ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటంటే యాంకిల్ స్ప్రెయిన్ అనే వెంబడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఓ ఎక్స్రే తీసుకుంటే తెలుస్తుంది ఫ్రాక్చర్ ఉందా లేదా అని. ఫ్రాక్చర్ లేకుంటే short period of immobilization in a plaster maybe 10 days to 2 weeks చేసి తర్వాత ఫిజియోథెరపీ చేయడం వల్ల మళ్ళీ బ్యాక్ టు నార్మల్ యాక్టివిటీ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ స్ప్రెయిన్ యాంకిల్ అనేది కొంచెం 6 weeks to 2 months time పడుతుంది హీల్ కావడానికి. కానీ చాలా వరకు ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే నార్మల్ కావడానికి పాసిబిలిటీ ఉంది.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.